CMR ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో గ్రాండ్ రీఓపెనింగ్ 28 March.
నమస్తే, నేను మీ Vishwam Vijay, result oriented law of attraction coach. ఇప్పటివరకు 386 ఎపిసోడ్లు కంప్లీట్ అయ్యండి. 387th episode. నన్ను ఇంతగా ఆదరించిన సుమన్ టీవీ వ్యూవర్స్ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. సో ఈ ఎపిసోడ్లో మనం డిస్కస్ చేయబోయేది ఏంటంటే, చాలామంది కామెంట్ సెక్షన్ అడుగుతుందంటే, సార్ brahma muhurtam యొక్క విశిష్టత చెప్పండి, ఆ సమయంలో మనం ఏదైతే కావాలని కోరుకుంటామో దాన్ని మనం ఆకర్షించుకోవచ్చా అంటారు. ఎస్, ఎగ్జాక్ట్గా మనం ఆకర్షించుకోవచ్చు అండి. ముందుగా brahma muhurtam అంటే ఏంటో చూద్దామండి. ముహూర్తం అంటే 48 minutes టైంని మనం ముహూర్తం అంటారు. సూర్యోదయానికంటే ముందుగా 2 ముహూర్తాల సమయం, అంటే నియర్లీ అరౌండ్ 1.5 అవర్ ముందు, ఓకే, అంటే 1 గంట 36 నిమిషాలు, 1.5 అవర్ ముందు ఉండే సమయాన్ని brahma muhurtam. జనరల్గా 3:30 to 5:30 మధ్యలో ఉంటుందండి. ఈ సమయంలో ఎవరైతే ఏ సంకల్పం అయితే చేస్తారో ఆ సంకల్పం సిద్ధించడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. మీరు అడగొచ్చు, ఎలా సార్, ఎలా పాసిబిలిటీ అవుతుందని. సో ఆ టైంలో ఎలా ఉంటుందంటే, చుట్టుపక్కల వాతావరణం అంతా సైలెంట్గా ఉంటుంది కదా. సో ఎంత సైలెంట్గా ఉంటే అంత పవర్ వస్తుందండి. అంటే అక్కడ ఎవరిని మేల్కొంటారు ఆ టైంలో? ఎవరైతే పాజిటివ్ ఎనర్జీ ఉంటారో వాళ్ళు మాత్రమే ఆ టైంలో జనరల్గా వాళ్ళకి మేలుక వస్తుంది. వాళ్ళు ఏదైతే అనుకుంటారో వాళ్ళు సిద్ధింప చేసుకోవచ్చండి. సో ఆ టైంలో ఏం చేయాలి అంటే, ఫస్ట్ మీకు ఏమి కావాలో ఫస్ట్ క్లారిటీ తెచ్చుకోవాలి. అంటే మీకు ఎంత అమౌంట్ కావాలి, దేనికి కావాలి. సపోజ్ మీకు అర్జెన్సీ ఒక 10 lakhs కావాలి, రాసుకోండి, పేపర్ తీసుకొని స్పష్టంగా రాసుకో. అసలు మీకు ఎంత కావాలి, 10 lakhs. ఇల్లు ఎంత కావాలి, కారు ఎంత కావాలి, ఓకే, నెక్స్ట్ గోల్డ్ ఎంత కావాలి, నెక్స్ట్ బ్యాంక్ బ్యాలెన్స్ మీకు ఎంత ఉండాలి, ఇలా స్పష్టంగా మీరు రాసుకోవాలి. అలా రాసుకున్న తర్వాత మీకు ఎంత టోటల్ అమౌంట్ వస్తుంది, ఆ టోటల్ ఎంతైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ మీకు ఆల్రెడీ యూనివర్స్ మీ అకౌంట్లోకి మనీ ఇచ్చింది. ఫస్ట్ బిలీవ్ చేయాలి, నమ్మాలి. నమ్మిన తర్వాత ఏం చేయాలంటే విజువలైజేషన్ చేసుకోవాలి. అంటే సపోజ్ మీకు ఇల్లు కావాలంటే ఆ ఇంట్లో మీరు ఉంటున్నారు, విజువలైజేషన్ చేయాలి. ఎస్పెషల్లీ మార్నింగ్ టైంలో మీరు రాయాల్సిన అవసరం లేదు, ఏం లేదు, జస్ట్ మీరు విజువలైజేషన్ ద్వారా కూడా మీరు పొందొచ్చండి. సింపుల్ అండి. ఒక్కసారి రాసేసుకుని పక్కా పెట్టుకున్న తర్వాత మీరు విజువలైజేషన్ చేస్తూ ఉండాలి. ఏది కావాలని మీరు కోరుకుంటున్నారో ఆల్రెడీ మీ దగ్గర వచ్చినట్టుగా, మీరు పొందినట్టుగా మీరు చేసుకోవాలి. ఎంత క్లారిటీగా మీరు చేసుకోగలిగితే అంత ఫాస్ట్గా మన జీవితంలోకి ఆకర్షించుకోవచ్చు. సార్ ఎలా, సార్ ఎలా పాసిబిలిటీ అవుతుంది, సార్ ఇమ్మీడియట్గా పాసిబిలిటీ అవుతుందా? లేదండి. ఎవరి శక్తి ఎంత ఎక్కువగా ఉంటే వారు అంత ఫాస్ట్గా ఆకర్షించుకోవచ్చు. ఎలా పెంచుకోవచ్చు మన శక్తిని? రోజు ధ్యానం చేయడం ద్వారా మన శక్తిని పెంచుకుంటాం. సో పెంచుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే, energy never created, never destroyed, it will transfer one form to another form. శక్తి సృష్టించబడదు, శక్తి నాశనం కాబడదు, శక్తి ఒక రూపం నుంచి మరొక రూపంలోకి మారుతుంటుంది. అయితే మీ శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి ఉపయోగించుకొని మీకు ఏదైతే కావాలని మీరు కోరుకుంటున్నారో దానిపైనకి మీరు మళ్ళించవచ్చు. అంటే ఇల్లు కావాలనుకుంటే డైరెక్ట్ ఇల్లు రాదండి.
స్పష్టంగా చూడగలగాలి. అంటే ఎలాంటి ఇంట్లో మీరు ఉండాలని అనుకుంటున్నారు, సో మీరు ఎక్కడ కూర్చున్నారు, సోఫా ఎలా ఉండాలి, బిగ్ స్క్రీన్ టీవీ ఎలా ఉండాలి, మీ హాల్ ఎలా ఉండాలి, కిచెన్ ఎలా ఉండాలి, ఇంటీరియర్ డిజైనింగ్ ఎలా ఉండాలి, సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్పై చాలా స్పష్టత ఉండాలి. బయటికి వచ్చారు, బయటికి వస్తే ఇంటి అవుట్లుక్ ఏ విధంగా ఉండాలి, సో వీటి యందు ఎంత ఎక్కువ క్లారిటీ ఉంటే జీవితంలోకి అంత ఫాస్ట్గా మీరు ఆకర్షించుకోవచ్చు. నెక్స్ట్ కారు కావాలంటే కారు రాదు, ముందు కార్ కలర్, లోపల ఇంటీరియర్ డిజైనింగ్, ఆ వైబ్రేషన్, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ను ఫస్ట్ మన మనసులో చూడాలండి. దేన్నైతే మన మనసులో చూస్తామో వాటిని మన చేతుల్లో స్వీకరిస్తాం. దేన్నైతే మనసులో చూడమో దాన్ని మనం చేతుల్లో స్వీకరించలేం. సో ఏదైతే కావాలో ముందు ఎక్కడ ఉండాలండి? ముందు మన మనసులో ఉండాలి. ఇల్లు, కారు, అదేవిధంగా టూ వీలర్ బైక్ అయినా సరే ఏది కావాలో దాన్ని జర్నీ చేయాలంటే దాంతో నడపాలి. మీకు చూడండి, ఇల్లు కావాలంటే డైరెక్ట్ ఇల్లు రాదండి. విజువలైజేషన్ ఎంత క్లారిటీ అంటే ఆ ఇంట్లో మీరు మూమెంట్ ఉండాలి, అప్పుడే వస్తుంది. బైక్ కావాలన్నా బైక్లో మూమెంట్. అదేవిధంగా గోల్డ్ కావాలంటే ఆ గోల్డ్ మీరు వేసుకున్నట్టుగా మీరు విజువలైజేషన్ చేయాలి. ఇంకేదైనా జాబ్ ఉంటే ఆ జాబ్ మీరు చేస్తున్నట్టుగా, అంటే సింపుల్గా చెప్పాలంటే మీకు ఏది కావాలనుకుంటున్నారో అది ఆల్రెడీ మీ సొంతమైనట్టుగా భావించాలి. వీటి కోసం ఏంటంటే ఎవ్రీ ఫ్రైడే ఈవినింగ్ 7 PMకు ఒక free advance law of attraction class అనేది కనెక్ట్ చేయడం జరుగుతుందండి. ఒక డెమో క్లాస్ అనేది ఉంటుంది. దీనికి ఎన్రోల్ చేసుకోవాలంటే కామెంట్ సెక్షన్లోను డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ అనేది ఉంది. మీరు ఆ గూగుల్ ఫామ్ ఫిలప్ చేయడం ద్వారా మా టీం మెంబర్సే మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. మీరు ఇంట్లో ఉంటూ ఆన్లైన్లో ఫ్రీగా అడ్వాన్స్ లా ఆఫ్ అట్రాక్షన్ క్లాస్కి అటెండ్ అవ్వచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను క్లాస్లో మీరు అడగవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే ఏదైనా పర్సనల్ డౌట్స్ ఉంటే, అంటే పర్సనల్గా అందరి ముందు అడగలేని అనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి కూడా పర్సనల్ అపాయింట్మెంట్ అనేది తీసుకోవచ్చండి. సో ఇంకొకటి చాలా కొంతమంది అడుగుతారు, సార్ నిజంగా విజువలైజేషన్కి అంత పవర్ ఉందా, దానికి ఏమైనా లిమిట్స్ ఏమైనా ఉన్నాయా అంటే చూడండి, లిమిట్స్ మనం పెట్టుకుంటేనే ఉంటాయండి. ఆ లిమిటింగ్ బిలీఫ్ సిస్టమ్స్ పక్క పెట్టి మీ జీవితంలో మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో వాటిపై మీరు ఫోకస్ చేయండి. ఎంత ఎక్కువగా ఫోకస్ చేస్తే అంత ఫాస్ట్గా మన జీవితంలోకి వస్తాయి. ముందుగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మౌనం పాటించడం అలవర్చుకోండి. మీరు మీ లక్ష్యము అండ్ యూనివర్స్ అంతే. మీరు ఒక స్టూడెంట్ అయితే ఏముంటుంది, మీరు ఓకే, ఇంకొకటి ఏంది మీ లక్ష్యం మార్క్స్, దాంతోపాటు యూనివర్స్. అదే మీరు బిజినెస్ పర్సన్ అయితే ఏంటండి, మీరు బిజినెస్ మనీ అంతే. అంటే అనవసరమైన వాటిని చూడొద్దు, వినొద్దు, మాట్లాడొద్దండి. ఏది అవసరమో దాన్నే చూడాలి, దాన్నే మాట్లాడాలి, దాని గురించే వినాలి. ఇప్పుడు ఎస్పెషల్ ఇప్పుడు ఏంటి రాజకీయాలు, ఎలక్షన్స్ వస్తున్నాయి కానీ majority of the people so much of interest the elections. So ఎప్పుడైతే మీ ఆసక్తి అక్కడికి వెళ్ళిందో ఆ శక్తి వెళ్తుంది అక్కడికి. ఎప్పుడైతే మీ ఆసక్తి వెళ్ళిందో ఏమవుద్దండి, మీరు ఎనర్జీ కోల్పోతారు, మీరు ఏదైతే అనుకుంటున్నారో తగ్గిపోతాయి. అందుకు సింపుల్ ఎగ్జాంపుల్ అండి, ఓకే, ఎగ్జామ్స్ ఉన్నాయి, స్టూడెంట్ ఉన్నాడు, మంచి చదువుకుందాం, మంచి మార్క్స్ వస్తాయి అనుకుంటాడు. బట్ చదువుతున్నప్పుడు ఏదో క్రికెట్ గురించో లేదా మూవీ గురించో ఆలోచిస్తే మార్క్స్ వస్తాయండి? రావు కదా. ఇక్కడ కూడా అంతే అండి. ఒక బిజినెస్ పర్సన్ సక్సెస్ అవ్వాలి, మనీని సంపాదించాలి అంటే అనవసరమైన విషయాలపై ఆసక్తిని తగ్గించి తనకి ఏది కావాలో దానిపైనే ఫుల్ ఫోకస్ పెట్టాలి. అలా పెట్టాలంటే ఏం పాటించాలంటే లోపల మౌనం ఉండాలి. అంటే అంతర్గత మౌనం అంటే చూడండి, బాహ్య మౌనం, అంతర్మౌనం రెండు ఉంటాయండి. ఫస్ట్ బాహ్య మౌనం, అవసరమైనంత వరకే మాట్లాడండి, అవసరం లేదు అక్కడ మాట్లాడాల్సిన అవసరం. అంటే మీరు ఎనర్జీని సేవ్ చేసుకుంటున్నారు. ఆ ఎనర్జీ సేవ్ చేసుకున్న ఆ ఎనర్జీని ఉపయోగించుకొని మీ జీవితంలో ఏదైతే కావాలని మీరు అనుకుంటున్నారో వాటిపైకి మళ్ళీ ఇస్తున్నారు. అంటే మీకు కొంతమంది అంటారు, సార్ నాకు విజువలేషన్ రావట్లేదండి. మీకు ఫస్ట్ విజువలేషన్ క్లారిటీ రావాలంటే ముందు సాధ్యమైనంత మౌనాన్ని పాటించండి. మౌనాన్ని పాటిస్తే మీరు శక్తిని స్వీకరిస్తారు. ఎంత ఎక్కువగా మీరు శక్తిని స్వీకరిస్తే అంత ఎక్కువగా మీరు మీకు కావాల్సిన దానిపై మీరు ఫోకస్ పెడతారు. మీకు కావాల్సిన దానిపై మీరు ఫోకస్ పెట్టిన మరో క్షణమే మీకు కావాల్సింది మీ వైపు మూవ్ అవుతుంది. చూడండి, టూ థింగ్స్ ఉంటాయని, towards you and away from you. ఎప్పుడైతే మీరు ఫోకస్ పెడతారో, ఏదైతే మీరు కావాలని కోరుకుంటారో అది మీ వైపు రావడానికి ట్రై చేస్తుంటుంది. ఎప్పుడైతే మీ ఫోకస్ తగ్గిపోతుందో అవే ఫ్రమ్ you అంటే మీ నుంచి దూరం పోతుంది. ఏదైనా మీ దగ్గరికి రావాలి అన్నా, మీ నుంచి దూరం అవ్వాలి అన్నా మీ ఫోకస్సే ప్రధానం. చేయాల్సిందల్లా మౌనం. దానితో పాటు నిరంతర సాధన చేయడం వల్ల మన జీవితంలోకి ఏదైతే మనం కావాలని కోరుకుంటామో దాన్ని ఈజీగా ఆకర్షించుకోవచ్చు. ఎస్పెషల్లీ brahma muhurtam సమయంలో చేస్తే బెటర్. సార్ నాకు ఆ సమయంలో కుదరట్లేదు, ఎలా అంటే టీటా స్టేట్ మెడిటేషన్ నేర్చుకుంటే గ్రూప్ ఆఫ్ the పీపుల్స్లో మనందరం కలిసి early morning, okay, every day మనం ప్రాక్టీస్ చేస్తున్నాం. డెమో క్లాస్ తర్వాత 1 మంత్ క్లాసెస్ ఉంటాయి. ఆ 1 మంత్ క్లాస్కి మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎవ్రీ డే కూడా మీరు టీటా స్టేట్లోకి వెళ్ళి సామూహిక ధ్యానం చేయొచ్చు. సామూహిక ధ్యానం యొక్క పవర్ అనేది ఎప్పుడు ఎంతైతే brahma muhurతానికి ఉంటుందో సామూహిక ధ్యానం కూడా పవర్ అనేది అంత ఎక్కువగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా వస్తారని, డెమో క్లాస్కి అటెండ్ అవుతారని అనుకుంటున్నాను. Thank you so much. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.